తపస్సు చేసుకునే నన్ను నీవేమి చేయగలవు?
అంతటి అహంకారమా? సర్వసంగ పరిత్యాగమైన నా శాపాగ్నికి ఆహుతి కాక తప్పదు. నేటి నుండి నిలకడలేక ఎల్లప్పుడూ ముల్లోకమును సంచరించుకునేందుకు కాక.
అగ్రజ, అగ్రజ, త్రిమూర్తులు నీకు మహత్వ శక్తులను అనుగ్రహించింది సద్వినియోగం చేయటానికి గాని సాధుజన బాధాకరమైన శాపాలతో దుర్వినియోగం చేయటానికి కాదు. కానీ ఒక్క విషయం మాత్రం మర్చిపోకు, నీ దురహంకారం ఏనాటికైనా దుష్ఫలితానికే దారితీస్తుంది. తన కోపమే తన శత్రువన్న సత్యాన్ని మర్చిపోకు. నారాయణ.
దక్షుడు శపించుటకు కారణం?
తన కుమారులకు నేనేవో దుర్బోధన చేశానని, ఆ కారణం వల్ల వారు సన్యాసులు కాబోతున్నారని నాపై అభియోగం స్వామి.
దక్షుడు మహాజ్ఞాని, పరమభక్తుడు. అంత మాత్రం చేత తొందరపడేవాడు కాడే.
దక్షుల వారి భక్తి తత్వము ముందు ముందు తమకే తెలుస్తుంది. అయినా నాకెందుకు స్వామి, ఈ దుర్భర శాపము నుంచి నన్ను విముక్తిని చేసే శక్తి తమకే ఉంది. నన్ను అనుగ్రహించండి.